ం మహాగణాధిపతరుభ్యో నమ శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దరుత పాషాంకుశ పుష్పపాన చాపాం అనిమాదిరామృతై అహమిత్యే విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రాపర్టీ విషయం అంటే ఒక జాతకుడు తను స్వయంగా సంపాదించుకునే ప్రాపర్టీ యోగం ఎలా ఉంది అసలు ఏ గ్రహాలు బలపడాలి స్వయంగా సంపాదించుకోవాలంటే ఇక రెండవది ఏంటంటే తండ్రి ద్వారా వస్తుంది ఒక్కోసారి అంటే తండ్రి యొక్క ఆస్తి జీవుడికి వస్తే మంచిదా అసలు తీసుకుంటే మంచిదా కాదా అసలు వస్తుందా లేదా అనేటువంటిది కొన్నిసార్లు తాతగారి మరి కొన్నిసార్లు ఆ తల్లి యొక్క తండ్రిది లేదా తండ్రి యొక్క తండ్రి తాత విషయంలో చూసుకుంటే అదే విధంగా ఒక్కోసారి అన్నయ్య నుంచి కానీ అలా కూడా వస్తూ ఉంటాయి కొంతమందికి ఇద్దరు కలిసి ఏదైనా వ్యాపారం చేశారు అప్పుడు అతను వ్యాపార లాభాలు వచ్చాయని ఇంకోటి ఏదైనా కారణాలు కొంతమంది ఇష్టంతో ఇస్తూ ఉంటారు అలాగా సిబ్లింగ్ యొక్క ప్రాపర్టీ వచ్చే యోగం ఉందా లేదా అనేటువంటిది కూడా ఉంటుంది మన జన్మజాతకంలో అదేవిధంగా పిల్లనిచ్చినటువంటి మామయ్యది లేదా ఒక్కొక్కసారి అమ్మాయికే మామయ్య ఆస్తి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఆ రకంగా ఎలా ఉంది అదేవిధంగా గవర్నమెంట్ లీజ్ ద్వారా వస్తాయి కొన్నిసార్లు నైన్టీ నైన్ ఇయర్స్కి లీజ్ వచ్చిందండి ప్రాపర్టీ అంటుంటూ అవన్నీ కూడా అసలు ఎలా చూడాలి జన్మజాతకంలో ఇవి ఎందుకు చూడాలి అంటే ఒక్కొక్కసారి ఆ ప్రాపర్టీస్ తీసుకోవడం వల్ల ఇబ్బంది ఉంటుంది కొన్నిసార్లు ఆ ప్రాపర్టీస్ వల్ల వాళ్ళకి ఎదుగుదల ఉంటుంది దానికి ధనభావం పడితే అద్భుతమైనటువంటి ఎదుగుదల ఉంటుంది దానికి సస్తాష్టకాలు ఈ రకమైనటువంటి కాంబినేషన్స్ పడితే ఇబ్బందులు ఉంటాయి ఒక్కొక్క లగ్నానికి ఆ లగ్నరీత్యా వాళ్ళకి ఏ అధిపతి అవుతాడు దాని పరంగా వాళ్ళు ఎలా చూసుకోవాలి ఉందా లేదా అని ఎలా కలుపుకోవాలి కొన్ని విషయాలు చెప్తుంది నేనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులైతే అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం మకర లగ్నము మకర రాశి మకరం వారికి పట్టుదల అధికంగా ఉంటుంది అయితే ఇక్కడ ప్రాపర్టీ విషయం చూసుకుంటే వీళ్ళ పూర్వ జన్మ కర్మని రూల్ చేసే గ్రహం ప్రాపర్టీ కార్హరండి అంటే వీళ్ళ కనుక ప్రాపర్టీ స్థానాధిపతి పాడయ్యాడు అంటే నాలుగో అధిక కుజుడు పాడయ్యాడు నాలుగో పోర్ట్ఫోలియో ఇచ్చినటువంటి గ్రహం పాడైతే వీళ్ళకి ఎడ్యుకేషన్ విషయంలో ప్రాపర్టీస్ విషయంలో వీళ్ళ పేరు మీద ఉండకూడదు ఇది పర్టికులర్గా గుర్తుపెట్టుకుంటా ఉంటే అక్కడ నుంచే వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ కానీ రోగాలు కానీ అంటే ప్రాబ్లమ్స్ కానీ ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి ఫోర్త్ పోర్ట్ఫోలియో వచ్చిన గ్రహం ఎలా ఉంది కుజుడు ఎలా ఉన్నాడు చూడాలి మీరు స్వయంగా సంపాదించుకొని కొనుక్కునేటప్పుడు అలా కాదండి తండ్రి నుంచి ఏదైనా ప్రాపర్టీ నాకు వస్తుందా అన్నప్పుడు ఇక్కడ గురుగ్రహం బాబు పన్నెండో పోర్ట్ఫోలియో బాగుంది ఖచ్చితంగా వస్తుంది తాతగారి నుంచి వస్తుందా అన్నప్పుడు అష్టమాధిపతి రవి ఒక్కోసారి రవి కొన్ని కొన్ని లిటికేషన్స్లో తాతగారు రాస్తే లిటికేషన్స్ లో ఉంది అని చెప్తూ ఉంటాం ఆ రకంగా అప్పుడు దానికి ఏం రెమెడీ చేసుకోవాలి జ్యోతిష్ శాస్త్రం అంతా కూడా అంటే సరే ఈ గ్రహం ద్వారా ఇది పాడైనప్పుడు మీరు ఏ రెమెడీ చేసుకోవాలి ఏ రకంగా మీరు పరిహారం చేసుకుంటూ బాగుంటుంది అని చెప్పేటువంటిది ఈ కాంబినేషన్స్ అనేవి అలాగే ఒక్కొక్కసారి నానమ్మ అనుకోండి నానమ్మ అనేటువంటిది ఏంటంటే మూడో స్థానం అంటే మకర లగ్నం వారికి గురుగ్రహం బాగుంటే త నానమ్మ యొక్క ఆస్తి మీకు చంద్రం అమ్మమ్మ అయితేనే సప్తమ అంటే చంద్రుడు బాగుండేటప్పుడు అమ్మమ్మ యొక్క ఆస్తి లేదా ఒక్కొక్కసారి మామయ్య నుంచి ఉంటుందంటే మీ మదర్కి మా మామయ్య మేనతల నుంచి మదర్కి అంటే మీ యొక్క మదర్కి వాళ్ళ సిబ్లింగ్స్తో ఉండే ప్రాపర్టీస్ అప్పట్లో అప్పట్లో తీసుకోకుండా ఇప్పుడు మళ్ళీ ఇస్తా అన్నప్పుడు మీకు అది ఏ పర్టికులర్గా చూడవలసింది ఏమిటంటే తొమ్మిదో స్థానం చూసుకోవాలి మాలయా నుంచి వచ్చేటువంటి ప్రాపర్టీ అదేవిధంగా మీకు ఒకవేళ పిల్లనిచ్చినటువంటి లేదా అబ్బాయి ఏదైతే హస్బెండ్ యొక్క తండ్రి నుంచి ప్రాపర్టీ రావాలి కొన్నిసార్లు కొన్ని కారణాల వల్ల వాళ్ళు గతించడం ఏదో జరిగినప్పుడు ఆ ప్రాపర్టీ మీ పిల్లలకి వస్తే బాగుంటుంది అలాంటప్పుడు మీ పిల్లల జాతకాలలో ఉండేటువంటి తాతయ్య ఆస్తు వచ్చే యోగం ఉందా లేదా వాళ్ళ జాతకాల్లో అష్టమ స్థానాన్ని చెక్ చేయాలి అలాగే మీ యొక్క జాతకంలో కూడా పర్టికులర్గా ఆరో స్థానాన్ని చెక్ చేయాలి అప్పుడు ఖచ్చితంగా రావడం అనేటువంటిది జరుగుతుంది అయితే ఇక్కడ ఏ గ్రహం అయితే పాడైందో ఆ గ్రహానికి సంబంధించిన జపం కానీ దానము కానీ ఆ దేవతారాధన కానీ చేసినట్లయితే మీకు ఆ ఇబ్బంది అనేటువంటిది తగ్గుతుంది ఈ ప్రాపర్టీ విషయంలో సొంతంగా కొనుక్కోవడం ఒక ఎత్తు మీ బంధువర్గం నుంచి రావడం అంటే తాత తండ్రి మామయ్య అన్నదమ్ములు గవర్నమెంట్ రావడం అయితే ఎప్పుడు కొనుక్కోవాలి ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం ఎప్పుడైనా ఇద్దరు ప్రాపర్టీ కొనుక్కోవాలన్నప్పుడు ఎప్పుడు కొనుక్కోవాలి అంటే మీ జన్మ జన్మజాతంలో సొంతంగా కొనుక్కునేటప్పుడు నాలుగవ స్థానం గుర్తుపెట్టుకోండి నాలుగవ స్థానము లేదా కుజుడు భూములు కొనుక్కోవాలన్నప్పుడు కుజుడు దగ్గర కానీ బుద్ధుడు దగ్గర కానీ ట్రాన్సిట్ ఉండాలి చాలా మంది ఏమండి మేము కొనుక్కున్నామండి కానీ చాలా ఇబ్బందులు పడ్డామంటారు ఎందుకు కారణం ఏంటంటే నాలుగవ స్థానానికి ఎక్కడా సరైన కనెక్టివిటీ లేదు ఇది కేవలం మీరు కొనుక్కోవడానికి మరి మీ తండ్రి నుంచి వస్తుంది పన్నెండవ స్థానానికి సరైన గోచారం లేదా మహాదశులు బాగుండాలి లేదా తాతగారు ఆస్తి తీసుకుంటున్నారు అప్పుడేమిటి అష్టమ స్థానం బాగుండాలి ఆ టైంలో మీరు కొనుక్కునేటప్పుడు గోచారం బాగుండాలి చాలా మంది తాతగారు ఆస్తి తీసుకున్నామండి అమ్మేశామండి అంటారు తండ్రి గారు ఆస్తి ఇచ్చారు కానీ అమ్మేశామంటారు కారణం ఏమిటి అంటే ఆ యొక్క ప్రాపర్టీని ఇచ్చేటువంటి గ్రహాల యొక్క స్థితి గతులు సరిగ్గా లేవు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి ఇక అప్పుడు గోచారం బాగుంది ఖచ్చితంగా తీసుకోవచ్చు అయితే ఇందులో మీకు గనక తాతగారు ఆస్తి కానీ తండ్రిగారు గారు ఆస్తికి కానీ వచ్చిన తర్వాత ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఆ ప్రాపర్టీని యాజ్టీజ్గా అమ్మేసి ఇంకో ప్రాపర్టీ కొనుక్కోండి యాజటీజ్గా వాళ్ళు సంపాదించినటువంటి ఆ ప్రాపర్టీ ప్లేస్లో యాజీజ్ గా మీరు ఉండకూడదు లేదా కి ఇచ్చేసి ఇప్పట్లో అమ్మలేమన్నప్పుడు దాని కి ఇచ్చేసి ఇంకో దగ్గర ఉండడం అయినా మంచిది ఇక అదే విధంగా బాగోపోతే అమ్మేయాలని చెప్పాను మరొక విషయం ఏంటంటే ఇక్కడ మరి ఎప్పుడు కొనకూడదు అంటే కేతు సంబంధం లేదా పాపగ్రహం గనక నేను ఇంతకుముందు నేను చెప్పినటువంటి భావములు అంటే ఏ ఏ ప్రాపర్ ఏ ఏ కాంబినేషన్స్ వల్ల ఎవరి నుంచి ప్రాపర్టీ వస్తుంది లేదా సొంతంగా కొనుక్కుంటారని చెప్పి అక్కడ గనక పాపగ్రహ సంబంధాలు ఉన్న ముఖ్యంగా కేతు సంబంధం కనుక వస్తే ఆ టైంలో మీరు కొనడం కానీ ఇంకా ఎందుకంటే ఆ టైంలో అమ్మే టైం నడుస్తుంటుంది కొంతమంది ఈ ప్రాపర్టీ అమ్ముదాం అనుకుంటారు కేతు సంబంధం వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్మేస్తారు కేతుతో పాటు గురు సంబంధం కూడా వస్తే మంచి రేటుకి అమ్ముతారు ఇట్లా ఉంటుంది అనమాట అలాగే సిమ్టమ్స్ ఏమిటి మీరు అనిపించవచ్చు ఏమంటే నాకు ఈ ప్రాపర్టీ పనికి వస్తుందని నేను నాకు ఎట్లా అర్థం అవ్వాలి ఎలా అంటే ఇప్పుడు మనం ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు కూడా మనకు తెలుస్తుంది ఆ ప్రాపర్టీ కొనడానికి వెళ్ళినప్పుడు ఏవో మనకు తెలియకుండా కొన్ని నెగటివ్ అంటే ఏదో గొడవ జరగడం అనో లేకపోతే అక్కడికి వెళ్ళేటప్పుడు సంథింగ్ జరిగే మన లైఫ్ లో జరిగేటువంటి అన్ఈినెస్లు కొన్ని జరుగుతూ ఉంటాయి కార ఆగిపోవడం మనం రాంగ్ రూట్ లో వెళ్ళిపోవడం మనం అక్కడికి వెళ్లాల్సింది ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం మనం రాంగ్ గా చూపించి లేకపోతే అప్పుడే ఏదన్నా దుర్వార్తలు ఉంటాయి ఇవన్నీ కూడా మీరు కొనేటప్పుడు ప్రకృతి మీకు అందించేటువంటి ఒక సింటమ్ అనమాట అంటే అదొక చెప్తూ ఉంటుంది ప్రకృతి మనకి ముందుగా సందేహం ఇస్తు సందేశాన్ని ఇస్తూ ఉంటుంది మనకు సందేహం వస్తుంది ఆ టైంలో అయితే ఇక్కడ మీరు ఇది మీరు ఓన్గా కొనుక్కునే విషయంలోని ఈ యొక్క ఇది తెలుస్తూ ఉంటుంది లేదా ఆ పలానా తాతగారో మామయ్యో అమ్మమ్మో నానమ్మో సిబ్లింగ్ సంబంధించిన ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి మీకు బాగోలేదు అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి మీకు మహాదశ అంతర్దశలు ఏమైనా ఇబ్బందినిచ్చేటువంటిది ఉందా అది ముందుగా చెక్ చేసుకోవాలి మీరు ఇక రెండో విషయం ఏంటంటే ఆ ఇంట్లో వాస్తు దోషం ఉండడం వల్ల వచ్చిందా ఒక్కొక్కసారి మీకు అది కలిసి వచ్చే మీకు తండ్రి వల్ల తాత వల్ల యోగం ఉన్నప్పటికీ వాసు దోషం వల్ల మీకు మహాదశాంతర దశల్లో బాగోపోవడం వల్ల వస్తుంది అంతేగాని ప్రతిసారి తండ్రి ప్రాపర్టీ తాత ప్రాపర్టీ కలిసి రాకపోవడం ఉండదు అవి చెక్ చేసుకుని అవి కూడా బాగున్నా అసలు బాగోలేదంటే మీ మీకు ఎక్కడో ఇబ్బంది ఉందని అర్థం కొంతమందికి జాతకాలు ఉండవు జాతకాలు లేనప్పుడు వీళ్ళంత మటుకు అక్కడికి వెళ్ళినప్పుడు నుంచి ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు దాన్ని రెంట్కి ఇచ్చి ఇంకో దగ్గరికి వెళ్ళడం మంచిది లేదా అమ్మేసి ఇంకోటి కొనుక్కోవడం మంచిది ఇక ప్రాపర్టీ పరంగా ఇలా ఉందండి మేము ఏం చేయాలి ఇప్పుడు సొంతంగా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా లేకపోతే ఎవరైనా సరే ఏదైనా ప్రాపర్టీ పొందాలన్నా ముఖ్యంగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఉంటే తొందరగా ప్రాపర్టీ యోగం వస్తుంది ఒకటి రెండవది మణిద్వీప వర్ణన ఖచ్చితంగా ప్రాపర్టీ యోగాన్ని ఏదైనా గృహం కొనుక్కోవాలనే యోగాన్ని కలిగిస్తుంది సరే ఇవి ఓకే ఒక ప్రాపర్టీ అది కబ్జాలోకి వెళ్ళిపోయింది లేకపోతే లిటికేషన్స్ ఏర్పడ్డాయి గొడవలు నడుస్తున్నాయి ధర్మబద్ధంగా మీరు ఉన్నారు అయినా సరే ఆ యొక్క ఆస్తికి సంబంధించి మీకు ఎంతో పోరాడుతున్నారు రావట్లేదు అలాంటప్పుడు వారాహి అమ్మవారి యొక్క స్తోత్రము వరాహస్వామిని పూజించడము ఇవి చేయాలి మీకు ఈ రకంగా గనక మీరు చేసినట్లయితే మీకు ఖచ్చితంగా రావాల్సిన ప్రాపర్టీ రావడము అదేవిధంగా ప్రాపర్టీలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే తొలగిపోవడం అనేటువంటి జరుగుతుంది కాకపోతే ఇది ఎన్రోల్ చేయాలి అంటే ఒక మీకు ప్రాపర్టీ క్లియర్ అయ్యే వరకు ఈ అష్టోత్తరాలు చదువుకోవడం చేయండి కొనుక్కోవాలన్నా కూడా ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా కూడా ఇందాక నేను చెప్పినట్టుగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన రెగ్యులర్గా చేయండి మంగళవారం బుధవారం ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు రావాల్సిన ప్రాపర్టీ వస్తుంది శ్రీమాత్రైన